జై శ్రీరామ్. తపస్ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం. చూస్తే ఉపాధ్యాయ సంఘమే, కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్న సంఘం తపస్. ఒక ఉపాధ్యాయ సంఘం ఏంటి, రాజకీయంగా చర్చనీయాంశమై ఈ చర్చలు, ఈ ప్రకంపనలు, ఈ కదలికలన్నీ చేయడం ఏంది అన్న ఆలోచన సహజంగా వస్తుంది. కానీ అందుకు కారణం ఏంటంటే, మొన్న జరిగిన ఈ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో తపస్కు సంబంధించిన అభ్యర్థి విజయం సాధించాడు. అంటే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించిన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఉపాధ్యాయ సంఘం ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ అభ్యర్థి విజయం సాధించాడు. అంటే తపస్వి వాళ్ళ అభ్యర్థి లేదా బీజేపీ అభ్యర్థి విజయం సాధించాడు. ఇది చూస్తే చాలా చిన్నగా అనిపించవచ్చు. అరే తపస్సు ఎక్కడుంది రా భయ్, అసలు చాలామంది తపస్సు అంటే ఉపాధ్యాయ సంఘాల్లో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. ఉపాధ్యాయుల్లో కూడా తపస్సు అంటే తపస్సు తపస్సు ఎక్కడుంది, ఆ ఆ సంఘం ఉంది, ఈ సంఘం ఉంది కదా, ఈ సంఘం ఎక్కడుంది అని చెప్పుకున్న స్థాయి ఉన్నది తపస్సుకు. అలాంటి స్థాయిలోంచి ఏకంగా ఒక ఎమ్మెల్సీ స్థానాన్నే గెలవడం అనేది మామూలు విషయం కాదు. ఈ శక్తి ఎక్కడొచ్చింది, ఈ తపస్సు అనే తపస్సుకు ఇంత గెలిచేంత శక్తి ఎక్కడొచ్చింది అనేది ఇప్పుడు స్థానికంగా అంటే రాజకీయంగా కూడా చర్చనీయాంశం అవుతుంది. తపస్ అనేది మామూలుగా ఆంధ్ర, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన వ్యక్తి apus అని చెప్పని, ఇది అప్పుడు స్టార్ట్ చేసింది ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అని చెప్పని. అందులోంచి తెలంగాణ వచ్చాక, తెలంగాణ రెండు విడిపోయాక ఒకటి apus అటు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఉండిపోయింది, తెలంగాణలో తపస్ అని చెప్పి మళ్ళీ అదే భావాలు ఉన్న వ్యక్తులు దీన్ని ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ నడుస్తుంది. ఇది దాదాపుగా చాలామందికి తెలు కొందరికి తెలుసు, ఉపాధ్యాయ సంఘాల్లో కూడా అందరికీ ఎక్కువగా పరిచయం లేని విషయం. ఇప్పుడున్న పరిస్థితుల్లో తపస్సు గురించి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, రాజకీయవేత్త కూడా, రాజకీయ నాయకుడు కూడా ఆలోచిస్తున్నాడు. కారణం ఏంటంటే ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని గెలవడం అనేది ఇది అంత ఈజీగా రాలేదు వాళ్ళకు. ఈ గెలుపు అనేది వాళ్ళకి అంత ఈజీగా రాలేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి దాదాపుగా నాలుగు దశాబ్దాల నుంచి పోరాటం చేస్తున్న క్రమంలో పాట ఈరోజు ఈ విజయం సాధించడం జరిగింది. అంటే అప్పుడు జగిత్యాల జిల్లా కోరుట్ల లోపల కొండపాక కిషన్ రావు గారని ఒక ఉపాధ్యాయుడు ఉండేవారు. ఆ ఉపాధ్యాయుడు తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ apus బాధ్యతలు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బాధ్యతలన్నీ స్వీకరించి జాతీయ భావాలున్న వ్యక్తులను, అంటే ఉపాధ్యాయులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జమ సేకరించి జమ చేసి వారికి వారికి ఆపస్లో మెంబర్షిప్ ఇప్పిస్తూ చేస్తూ చేస్తూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ చేసిన క్రమం.
తర్వాత ఆపస్ను కూడా గుర్తింపు రావడానికి ఎన్నికల్లో పోటీ చేసి, అంటే వరంగల్, ఖమ్మం ఏదో సమ్ ఉంది, అక్కడ మూడు జిల్లాల నుంచి పోటీ చేశారు. అప్పుడు అప్పుడు కొండప కిషన్ రావు గారు అక్కడ, తర్వాత రంగారెడ్డి ఇటువైపు, హైదరాబాద్ ఇటువైపు, నిరంజన్ రెడ్డి గారని ఆంధ్రప్రదేశ్లో ఇంకొకరు, ఇట్లా ముగ్గురు పోటీ చేసి వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోతారని వాళ్ళకు కూడా తెలుసు, ఓడిపోయారు. ఎందుకంటే apus అనేది తెలియాలి, ప్రజ ఓ ఓట ఉపాధ్యాయులకు తెలవాలి, దానిలో వెళ్ళిపోవాలనేది. ఎందుకు అనంటే దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే ఉంది. అందుకు మూలం ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుడు వామపక్ష భావాల ఉచ్చులో పడి తర్వాత ఆ భావాల నుంచి తన యొక్క మేధస్సును, దా కుళ్ళు మేధ మేధస్సును విద్యార్థుల మీద ప్రయోగించి వారందరినీ చెడగొడుతున్నాడు అన్న ఆలోచనతో అప్పుడు ఆపస్ను, అంటే జాతీయ భావాలు, ఉపాధ్యాయులు కూడా జాతీయ భావాలు ఉండాలి, దేశభక్తి భావాలు ఉండాలి, ఏదో పుట్టకొట్టు కోసం టీచర్ పని చేస్తున్నామని కాకుండా జాతీయ భావాలతో మనం కూడా విద్యార్థుల్ని తయారు చేయాలి, దేశభక్తులుగా తయారు చేయాలి అన్న ఒక మంచి నిర్ణయంతో apus అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు తపస్ యొక్క లక్ష్యం కూడా అదే, విద్యార్థుల్ని ఉన్నతులుగా తయారు చేయడం దాని లక్ష్యం. ఈ క్రమంలో అది చేస్తున్న నిర్మాణాత్మకమైన కార్యక్రమంలో అత్యంత ముఖ్యమైన మలుపు ఈ ఎమ్మెల్సీ గెలుపు. ఈ ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత చాలామంది తపస్సు గురించి అడుగుతున్నారు, అసలు ఏంది తపస్సు, ఎక్కడుంది, ఎట్లా వచ్చింది, ఏంది అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే అంతవరకు కూడా వామపక్ష భావాలే అన్నీ లీడ్ చేసినాయి. కార్మికుల రాజ్యంలో కానీ, లేకపోతే కార్మిక వింగులో కానీ, బ్యాంకు వింగులో కానీ, లేకపోతే ఉపాధ్యాయుల వింగులో కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా వామపక్ష భావజాలంతో నిండిన సంఘాలే కనిపించేవి. జాతీయ భావాలు ఉన్న సంఘాలు అసలు కనిపించేవి కాదు. ఇప్పుడు అంకురార్పణ పడింది. అంటే ఇప్పుడు ఒక తెలంగాణలో ఒక మార్పు వచ్చింది అనేది ముఖ్యంగా అంటే దేశ భవిష్యత్తును తయారు చేసే ఉపాధ్యాయ వర్గంలోంచే ఈ మార్పు రావడం చాలా మంచి పరిణామం అని చెప్పి చాలామంది చెప్తున్నారు. జై శ్రీరామ్.